నమస్తే అందరికీ నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో అది పోయిందండి నేను చాలా బాధపడుతున్నాను అంతే అనుకున్నారు ఇన్స్టాగ్రామ్ ఉంటే పోతి ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి ఈ రెండు చేతులు నా రెండు ఇన్స్టాగ్రామ్స్ అనమాట ఈ రెండు కాళ్ళు నా రెండు యూట్యూబ్ ఛానల్ అనమాట నా బాడీ ఏదైతే ఉందో ఫేస్బుక్ అనమాట ఈ ఐదుని నడిపించేది తెలివైన బుర్ర ఎంతమంది కుక్కల్ని నిద్ర లేకుండా చేస్తున్నాను ఆ బుర్రా సో ఇప్పుడు మీరు ఏం చేశారు అందరు కలిపి ఈ చెయ్యిని ఎరగొట్టేశారు ఇంకో చెయ్యి ఉంది రెండు కాళ్ళు ఉన్నాయి నడుచుకుంటూ వెళ్ళిపోతాను ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ని కూడా ఎరగొట్టేశారు రెండు కాళ్ళు ఉన్నాయి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాను ఇప్పుడు ఈ కాళ్ళు తీసేశారు ఒంటి కాలు ఉంది ఒంటి కాళ్ళతో వెళ్ళిపోతాను ఇప్పుడు ఆ రెండు కాళ్ళు తీసేశారు బాడీ ఉంది దేకుంటూ వెళ్ళిపోతాను బాడీ కూడా తీసేశారు తల ఉంది మాట్లాడుకుంటే వెళ్ళిపోతాను సో నేను దొరికితే తెయల్సిందేంటి అలా సంభాజీ మహారాజుకి ఎగురుతుంది కదా తల అలా ఎగరాలన్నమాట నేను ఎవరిని దాఖ నేను తెలిసి ఇన్స్టాగ్రామ్ పోయింది అది పోయింది ఇది పోయింది పనికి వచ్చే పనులు చేయను కదా నాకేమైనా ఉపయోగం ఉందా ఇన్స్టాగ్రామ్ నేను ఏవైనా ప్రమోషన్స్ చేశానా ఏదైనా లింక్ ఇచ్చానా నేను ఎవరినైనా మోసం చేశానా నాకు ఎందుకు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉంటే పోతే అది దా ఇంపార్టెంట్ యూట్యూబ్ లాస్ట్ మంత్ ఎనిమిది లక్షలా బ్యాంక్ బ్యాలెన్స్ నుంచి ఇంట్రెస్ట్ లక్ష తొమ్మిది లక్షల లాభమా అది ఇన్స్టాగ్రామ్ ఉంటే పోతి ఏటా ఇదిగో వినాయకుడి మీద ప్రమాణిక చేసి చెప్తున్నాను రెండు వేల ఇరవై ఆరు చే సత్యం అల్లా కూడా చెప్పిండ నిద్ర లేని మీకు నిద్ర పట్టదు రెండు వేల ఇరవై ఆరు నరకము చూపిస్తాను నరకము మీ నేను ఎవరిని దేకను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరిని దేకను నువ్వు గుర్తుపెట్టుకో నాకు కావాల్సింది ఏంటి ఆరోగ్యం అది దాచు ఆరోగ్యమే మహాభాగ్యం వీళ్ళందరూ పోతే ఉంటే రా మనుషులే ప్రాణాలే పోతున్నాయా ఓకే బగ్నరా రేపు నుంచి రోజు వీడియో వస్తుందా